నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
GSHSM అకాడెమీ అనుబంధం డేస్ప్రింగ్ థియోలాజికల్ యూనివర్సిటీ టెక్సాస్ USA సర్టిఫికేట్ ఆఫ్ అచీవ్మెంట్ మదర్ తెరెసా ఎక్సలెన్స్ అవార్డ్-2024 డాక్టర్ ఖండవల్లి లక్ష్మి గారికి సామాజిక సేవ ప్రపంచంలోని వివిధ రంగాలలో బాగా ప్రావీణ్యం ఉన్నవారికి మరియు నిరంతరం ట్రస్ట్ సంక్షేమం కోసం పనిచేస్తున్న వారికి GSHSM అకాడెమీ NGO ఆర్గనైజేషన్ కమ్యూనిటీ సేవలను ప్రోత్సహించడం ద్వారా తద్వారా వారు అందించారని తెలియజేశారు. అనంతరం రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి, పెందుర్తి వెంకటేష్కి, బొడ్డు వెంకటరమణ చౌదరికి ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న వైజాగ్లో నా సోషల్ సర్వీస్ని గుర్తించి మదర్ తెరీసా అవార్డు ఇవ్వడం జరిగిందండి. పోయిన మే నెల 25వ తారీఖున గౌరవ డాక్టరేట్ కూడా పొందుకోవడం జరిగింది. నన్ను రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడాన్ని బట్టి నిన్న ఆ సర్టిఫికెట్ కూడా తీసుకోవడం జరిగిందండి. మా ఆది స్టేట్ నాయకులు వరప్రసాదరావు గారు, రెవరెండ్ డాక్టర్ వరప్రసాదరావు గారి చేతుల మీదుగా నిన్న మదర్ తెరీసా అవార్డు తీసుకోవడం, రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా సర్టిఫికేట్ తీసుకోవడం నేను చాలా సంతోష వ్యక్తపరుస్తున్నానండి మీడియా మిత్రుల ద్వారా. ఈరోజు నన్ను ఈ గుర్తింపు స్థాయికి తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నన్ను జన్మభూమి కమిటీ నెంబర్గా ప్రమోట్ చేసి అక్కడి నుంచి మండల, జిల్లా, స్టేట్ వరకు తీసుకెళ్లిన నాయకుడు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మా రాజానగరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారు కూడా ఒక తోబుట్టులాగా సపోర్ట్ చేస్తూ నన్ను ప్రతి విషయంలో ముందు పెడుతూ అన్ని విషయాల్లో ఎంకరేజ్ చేస్తున్న వెంకటరమణ చౌదరి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి కూడా కూటమి ఎమ్మెల్యేగా ఆయనకి కూడా నా టీడీపీ వర్గం తరపు నుండి, నా దళిత సంఘాల తరపు నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆయనకి కూడా తెలియజేస్తున్నానండి. రాబోయే రోజుల్లో నీతి నిజాయితీగా కష్టపడి ఇంకా పేరు సంపాదించుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం నాకు లభించినందుకు ముఖ్యంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పార్టీలో అడుగుపెట్టింది మొదలు తెలుగుదేశం పార్టీలో నీతి నిజాయితీగా కష్టపడితే ఏ పార్టీ అయినా సరే చాలా అత్యున్నత స్థానానికి తీసుకెళ్తుందండి. అలాంటి స్థానంలో ప్రథమ స్థానంలో నేనున్నానని రాజానగరం నియోజకవర్గం నుండి దివాన్ చెరువు గ్రామం నుండి ఖండవల్లి లక్ష్మిగా నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.